సజీవుడు మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో మనకందరికి శుభములు. దేవుడు మరొక దినాన్ని మనకు ఉచితంగా అనుగ్రహించాడు. దేవునికి వందనాలు. ఈ దిన ప్రారంభంలోనే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కనికరించి ప్రేమించి కొంత సమయము మనము సంఘంగా కూడుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. దేవునికి వందనాలు. క్రీస్తుని కలిగి, క్రీస్తును ధరించుకొని, క్రీస్తుని హృదయంలో ప్రతిష్ఠించుకొని, క్రీస్తు మార్గంలో నడుచుటకు, ఆయన రాకడ కొరకు సిద్ధపడుటకు దేవుడు మనకు అనేక అవకాశాలను ఇస్తూ ఉన్నాడు. దేవునికి వందనాలు. 31వ కీర్తన 10వ వచనములో ఒక భాగాన్ని మనం చదువుకుందాము. 31వ కీర్తన 10వ వచనము. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. ఈ 31వ కీర్తనలో దావీదు గారు తన యొక్క శ్రమలు, అనేకమైనటువంటి శ్రమలను ఈ కీర్తనలో ఆయన ప్రస్తావిస్తూ ఏడుస్తున్నాడు. ఎంత ఏడుపు అంటే ఒక్క శ్రమ కాదు, రకరకాలైనటువంటి శ్రమ, ఊహించనటువంటి శ్రమలు, బాధలు, శత్రువులు, నైబర్స్, నెలవరులు, స్నేహితులు, స్నేహితుల నుంచి శ్రమలు, పక్కింటి వారి నుంచి శ్రమలు, తన శరీరంలో శ్రమలు, ఇన్ని శ్రమలు, బాధలు, దుఃఖము, ఏడుపు. దేవుని దగ్గర ఆయన ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఒక కారణం చెప్తున్నాడు. ఒక కారణము ఆ 10వ వచనంలో, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. దోషము, అది ఇంగ్లీష్లో "My sin has drained my strength." నా పాపము నా యొక్క బలమును తీసివేస్తుంది. ఇది ఒక బోధ కాదు, ఇది ఒక ఏడుపు, దేవుని దగ్గర ఒక ఏడుపు. ప్రభా, నా పాపము దీనికి కారణం, నేను ఇంతగా నా శరీరములో శ్రమపడ్డానికి నా పాపమే కారణము, నా దోషమే కారణము అని ఆయన ఏడుస్తున్నాడు. ఈరోజు ఒక మూడు విషయాలను మనము గమనించాలి. మూడు విషయాలు. ఒకటేంటంటే, ఒక నష్టము అన్నటువంటిది గుర్తించుట, ఒక కష్టం అన్నటువంటిది గుర్తించుట. దానికి రెండవది కారణం ఏంటి? ఈ నష్టానికి, ఈ ఎముకలు క్షీణిస్తున్నాయి, ఇంత బాధ తట్టుకోలేకపోతున్నాను, ఏంటి కారణము అంటే రెండవది నా దోషం. అయితే ఏంటి మూడవది ఏంటంటే దేవుని దగ్గర మొర్రపెట్టడం, ఏడవడం, సహాయం కొరకు కనిపెట్టుకొనడం, దేవుని వైపుకు కన్నులు ఎత్తుకొనడం. ఈ స్థితి దావీదు గారికి బాగా తెలుసు. పాపము అన్న విషయంలో ఆయనకు చాలా జ్ఞానం ఉన్నది. జ్ఞానం అంటే అది బయలుపరచబడినటువంటి జ్ఞానం. పాపము అన్నటువంటిది బయలుపరచబడితేనే పాపం అన్నటువంటిది తెలుస్తుంది మనిషికి. అది పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిప్పం చేస్తేనే ఆ పాపం అన్నది మనిషికి తెలుస్తుంది. లేకపోతే ఆ పదము రాదు. తప్పు, తప్పిదము, నేను ఆ ఏమంటారు రూల్ని తప్పాను అన్నది మాత్రమే తెలుస్తుంది. తప్పిదము వేరే, పాపము వేరే. పాపము అన్న పదము ఎప్పుడు వస్తుందంటే దేవుని విషయంలోనే, దేవుని ఎదుటనే తప్పు చేస్తే అది పాపముగా మారుతుంది. చాలామంది దేవుని మీద నమ్మకం ఉండదు కాబట్టి అసలు దేవునికి తప్పిదానికి సంబంధమే లేనట్టుగా ఉంటారు. కాబట్టి వాళ్ళకు తప్పు వరకే, నేను ఆ లాని, ఆ రూల్ని నేను బ్రేక్ చేశాను అన్న దాని వరకే వాళ్ళకు ఉంటుంది. కానీ దేవుని ఎదుట నేను పొరపాటు చేశాను, తప్పిపోయాను అన్నటువంటి ఆ మనస్సు, దాన్ని పాపము. పరిశుద్ధాత్మ దేవుడు అది ఒక గొప్ప ఆశీర్వాదం అనుకోవాలి. ఎవరికైనా పాపము అన్న విషయంలో జ్ఞానం ఉంది అంటే, పాపం అన్న విషయంలో జ్ఞానము అంటే నాలో పాపము ఉంది అన్న విషయాన్ని గుర్తుపడుతున్నారు అంటే అది గొప్ప ఆశీర్వాదము అని అనుకోవాలి. ఎందుకంటే ఆ పాపమును గుర్తించినటువంటి వారు వాళ్ళు సమాధానంగా ఉండలేరు, ఏడుస్తుంటారు, కలవరపడిపోతుంటారు. పాపం చేస్తున్నటువంటి వారికి ముఖము చిన్నబుచ్చుకుంటారు, తల వంచుకుంటారు. ఈ రాసినటువంటి దావీదు గారు కూడా 51వ కీర్తనలో కానీ, 139వ కీర్తనలు కానీ ఆయన తన పాపం విషయమై దేవుని దగ్గర ఎంత మొరపెడుతుంటాడో, ప్రభువా నేను నీ ఎదుటనే పాపం చేసి తిని, నేను దోషం చేసి తిని.
అట్లా పాపం విషయమై ప్రభా నీవు, నేను పాపం చేశాను కదా కదా, ఎంత నష్టం అంటే అసలు నా రక్షణ పోతుందేమో, రక్షణ ఆనందం పోయింది, నీ ఆత్మను నా నుంచి దూరం చేస్తావేమో ప్రభా, నీ ఆత్మ నా నుండి తీసివేయకుము ప్రభా అని ఏడుపు. అది ఒక దుఃఖము. ఏంటి మరి పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే ఏమవుతుంది, దేవుడి సన్నిధి నుంచి మనం దూరం అవుతే ఏమవుతుంది అన్నది మనస్సు, ఆ దుఃఖము ఆ దావీదు గారికి ఉన్నట్టు మనం చూస్తున్నాం. 139వ కీర్తనలో కూడా మనం చాలాసార్లు చదువుతూ 23, 24లో, ప్రభువా నువ్వు నన్ను అన్ని చూస్తున్నావు, నీకు మరుగైనటువంటిది ఏది కూడా లేదు, నాలో ఆయాసకరమైనటువంటివి ఏమన్నా ఉంటే చూడుము, నన్ను నీ నిత్య మార్గము నడిపించుము ప్రభువా అని. అట్లా దావీదు గారు పాపం విషయమై అనేక మార్లు దేవుని దగ్గర ఏడ్చినట్టు, దానివల్ల నష్టము గుర్తిస్తేనే అప్పుడు ఏడుపు వస్తుంది. నష్టము ఎంత నష్టం అవుతుంది ఈ పాపం వలన దావీదు గారి జీవితంలో ఒక మరణమైంది. ఒక మరణము, పుట్టిన పిల్లవాడు చనిపోయాడు. కారణము ఈయన చేసిన పాపాన్ని బట్టి. ఎంత దుఃఖము! అంత మాత్రమే కాకుండా నా శరీరమే క్షీణించిపోతుంది, అదొక దుఃఖము. కారణము పాపము అని గుర్తించి దేవుని దగ్గర మొరపెట్టుచున్నాడు. దేవుని దగ్గర మొరపెట్టుచున్నాడు. బైబిల్లో ఆ విధంగా పాపం విషయమై దుఃఖించినటువంటి వారు లూకా సువార్తలో 18వ అధ్యాయంలో అక్కడ ఇద్దరు ప్రార్థన చేస్తూ ఆ సుంకరి చేసినటువంటి ప్రార్థనలో, అయ్యో నేను పాపిని, నేను పాపిని అని ఆ సుంకరి ప్రార్థనలో కొన్ని మాటలు మనం చూద్దామండి. లూకా సువార్త 18వ అధ్యాయము చూడండి, 11వ వచనంలో, పరిసయ్యుడు నిలవబడి, దేవా నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనను, ఇతర మనుషులనైనను ఈ సుంకరి వలననైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. అయితే 13వ వచనంలో, లూకా సువార్త 18:13, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా నేను పాపిని, నన్ను కరుణించుము.
ఎప్పుడైనా నీ జీవితంలో ఇది జరిగిందా? ఎప్పుడైనా నీ జీవితంలో ఇది జరిగిందా? దేవా, నేను పాపిని, నన్ను కరుణించు. నేను తలను ఎత్తుకోలేకపోతున్నాను, నీ ఎదుట తలను ఎత్తుకోలేకపోతున్నాము, అంత ఘోరమైనటువంటి పాపం చేశాము అన్నటువంటి మనస్సు అది మనం పుట్టించుకొని చేసినటువంటిది కాదు. దేవుడు మన మీద కనికరం చూపిస్తే, కృప చూపిస్తే, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలోనికి పంపించి మనలో ఉన్నటువంటి పాపమును చూపించి, అయ్యా నీలో ఉన్న అసమాధానానికి, కలవరానికి, భయాలకు కారణము ఇది ఉందేమో ఒకసారి చూసుకో అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిస్తే అప్పుడు హృదయ రోదన అన్నటువంటిది బయటకు వస్తుంది. ఇది నేను చెప్తే నువ్వు చేసేది కాదు, నువ్వు చెప్తే నేను చేసేది కాదు. దేవుడు మనల్ని కనికరిస్తేనే పాపపు ఒప్పుకోలు జరుగుతుంది. మానవ స్వభావం ఏమిటంటే ఎంత తప్పిదం చేసినా నేను చేయలేదు అని, తప్పిదం చేసినావంటే నువ్వు చూసినావా అనడం, నువ్వు తప్పిదం చేసినావంటే ఎవరు చేయడం లేదు, నేను ఒక్కనే చేశానా, ఎవరు చేయడం లేదు, తప్పిదం చేసిన అయితే ఏంటి, ఏం చేస్తావు? ఇది మానవ స్వభావము, మనసు, మానవ మాటలు, మానవ ప్రతిస్పందన తప్పిదాలకు. తప్పు చేసి కూడా దీనికి శిక్ష రాకుండా ఉండాలంటే నేను ఏం చేయాలి? ఇవన్నీ ఒకవైపు, వాక్యం ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తప్పు జరిగితే, ప్రభువా నేను తప్పు చేశాను, నేను పొరపాటు చేశాను, నా దోషము నాకు కనబడుతుంది, నా దోషము నా ఎదుటనే ఉన్నది అని ఆ పశ్చాత్తాప మనస్సు, అది దేవుడు ఎవరి మీద కనికరం చూపిస్తే వాళ్ళకే కలుగుతుంది. దేవునికి స్తోత్రం. అటువంటి మనస్సులు, అటువంటి హృదయాలు ఉంటే ఏ చిన్న తప్పు జరిగినా హృదయం గాయపడే మనస్సు.
హృదయం గాయపడే మనసు. ఈ మధ్య కాలంలో ఒక ఆమె, ఒక డాక్టర్ గారు చర్చి మీద కేసు వేసిందంట. చర్చి మీదనే కేసు. ఏంటమ్మా నీ సమస్య అంటే, ఈ చర్చిలో చాలామంది ఈ ప్రీచర్స్, పాస్టర్స్ పాపం గురించి చెప్తూ ప్రజలను ఏడ్చేటట్లు చేస్తున్నారు, ప్రజలు దుఃఖించేటట్లు చేస్తున్నారు. ఆ ప్రజలు చేస్తున్నటువంటి పాపాలను వాళ్ళకు గుర్తు చేసి వాళ్ళకు దుఃఖం వస్తుంది. ఎక్కువ దుఃఖించటం వలన మానసికంగా వాళ్ళు దెబ్బతింటున్నారు, వాళ్ళు సంతోషంగా లేరు. ఇటువంటి ప్రీచింగ్స్ ఆపాలి. ఆమె సమస్య. మరి దానికి జస్ట్ ఆపోజిట్గా ఒకవేళ ప్రీచర్స్ లేకపోతే సంఘాలలో సేవకులు సంతోషంగా ఉండండి, ఏం చేసినా విచ్చలవిడిగా ఉండండి, మీకు ఏ దోస్తే అది చేయండి, మొత్తానికి మీరు ఏం చేసినా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని బోధించారనుకోండి, ఎట్లుంటుందండి? ఎట్టు ఎట్టు తిరిగైనా ఏం చేసైనా సంతోషంగా ఉండాలన్నటువంటిదే కదా లోక పోకడ. కానీ మనము క్రీస్తు బిడ్డలముగా పిలువబడుతున్నాము, వాక్యాన్ని పట్టుకున్నటువంటి వారము. పాపము విషయమై దావీదు గారు ఎంత దుఃఖపడుతున్నాడు, వేదన పడుతున్నాడు. ఈరోజు మనం నేర్చుకునేది ఏం లేదు, వినడము, దేవుని కనికరం కొరకు కనిపెట్టడం, చేసేది ఏం లేదు. దేవుడు కనికరిస్తే, మన మీద కృప చూపిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తే, చిన్న అబద్ధం ఆడినా, అరే నిన్న అబద్ధం ఆడాను ప్రభువా క్షమించు ప్రభువా అన్న మనస్సు మన నోటి నుంచి వస్తుంది. అరే నిన్న నా మాట ద్వారా నేను పొరపాటు మాట్లాడాను, నా మాటలు వాళ్ళకు గాయపరిచాయి, ప్రభువా నన్ను క్షమించు. ఇది మన సామర్థ్యం కాదండి. పశ్చాత్తాప పడడము మన పనే కాదు. అంటే అది మనం తెచ్చుకొని చేసేటటువంటిది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కనికరిస్తే పాపాన్ని ఒప్పింపచేసే పరిచర్యనే అది ఆయనది. యోహాను సువార్త ప్రకారం పాపాలను ఒప్పింపచేసే పరిచర్య పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య. ఎవరైనా వింటున్నటువంటి మీరు పాపాలను చేసినప్పుడు ఒప్పుకుంటున్నారు అంటే గుడ్ న్యూస్ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు.
ఎంత గొప్పది కదండి, మనం ఎంత ఆధిక్యత పొందినటువంటి వారము. ఆ లూకా సువార్తలోనే 15వ అధ్యాయంలో ఇది చాలా సుపరిచితమైనటువంటి వాక్యము. లూకా సువార్త 15వ అధ్యాయము. ఇది చిన్న కుమారుడు తండ్రిని ఎదిరించి వెళ్ళినటువంటి వాక్య భాగము 18వ వచనం నుండి. లూకా సువార్త 15వ అధ్యాయము 18 వచనము. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పట్టుకొనుమని అతనితో చెప్పుదననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వాడిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మడ మీద పడి ముద్దు పెట్టుకున్నప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అనెను. అది పశ్చాత్తాపం, పశ్చాత్తాప మనసు. పాపం చేసి తిని, పాపం చేసి తిని. ఈ పాపం వల్ల ఎంత నష్టం జరిగిందండి, ఎంత నష్టం. చాలాసార్లు మనకు నష్టం కనపడుతుంటది, దానికి కారణం కనపడదు. దానికి కారణం మనుషుల మీద వేస్తుంటాం, మనుషులను బ్లేమ్ చేస్తుంటాం. మన నష్టానికి, బాధకు, దుఃఖానికి ఇదిగో పలానా మనిషి, పలానా వాళ్ళు, పలానా కుటుంబం వాళ్ళు, వాళ్ళే వాళ్ళే, అది కరెక్ట్ అయి ఉండొచ్చు. దానికంటే ముందు ఈరోజు దేవుడు గుర్తు చేస్తున్నాడు, నీ దుఃఖానికి కారణము నీ పాపమా? నీ ఇంట్లో ఈ మనిషి చనిపోయిండు, ఈ కుమారుడు చనిపోయిండు, దావీదు గుర్తుకొచ్చాడు. పిల్లోడు చనిపోయిందంటే హాస్పిటల్లో వాళ్ళు సరిగ్గా చూడలేదు, వాళ్ళు సరిగ్గా డెలివరీ చేయలేదు, అట్టట చేస్తారు, పిల్లోడు చనిపోతే మందులు సరిగ్గా ఇవ్వలేదు, అందుకే చనిపోయిండు, ఇవన్నీ ఉన్నాయి అనుకుందామండి. ఇక్కడ దైవజనుడు ఈయనకు ఇంకొక కారణం కనపడుతుంది. ఇంత దుఃఖానికి కారణము, ఇంత దుఃఖానికి, ఇంత వేదనకు కారణము నా పాపమేమో కనపడింది. అవును ప్రభా, నేనే కారణం, నేనే కారణం.
ఈ మనసు, ఈ కోణము పరిశుద్ధాత్మ దేవుడే మనకు దయచేస్తాడు. అంటే సమస్యకు కారణాన్ని గుర్తించుట, సమస్యకు కారణాన్ని గుర్తించుట. ఎంత దేవునికి ఎంత ఇంపైన సువాసన ఏంటంటే విరిగి నలిగిన హృదయం, పశ్చాత్తాప హృదయం అంటే దేవునికి చాలా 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 ఇష్టం. ఇష్టమైనటువంటి ఆరాధన, దేవునికి ఇష్టమైనటువంటి ఆరాధన అండి. పశ్చాత్తాప పడడము దేవునికి ఇష్టమైనటువంటి ఆరాధన. దానియేలు గ్రంథంలో 9వ అధ్యాయంలో చాలా మనకు దానియేలు గారు అసలు చూడండి, 9వ, ఆయన చేసిన పాపం కాదు మళ్ళీ ఇది, దానియేలు గారు చేసిన పాపము కాకుండా తన ప్రజలు చేసినటువంటి పాపము. 5వ వచనంలో, మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమున ఈ చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారమొందిన వారము. మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మల్ని తరిమితివి. యెరూషలేములోను యూదయ దేశంలోను నివసించుచు స్వదేశ వాసులుగా ఉన్నట్టు పరదేశ వాసులుగా ఉన్నట్టు ఇశ్రాయేలులందరికీ మాకును ఈ దినంన సిగ్గే తగియున్నది. ప్రభువా, నీకు విరోధముగా పాపం చేసినందున మాకును మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును ముఖము చిన్నబోవునట్లుగా సిగ్గే తగి ఉన్నది. అవమానం వచ్చేసింది, అవమానం. అది మాకు సరిపోయినటువంటిదే, రావాల్సిందే అవమానం. ఆ ప్రవక్తల మాట వినకపోతే ప్రభువా, ఎన్నిసార్లు ఎంతమందిని నువ్వు ప్రవక్తలను పంపించావు, వాళ్ళ మాట వినకపోతిమి, ఇప్పుడు చెరలోనికి పోతిమి. ఇంతకుముందు చదివినటువంటి లూకా సువార్తలో 15వ అధ్యాయంలో ఆ కుమారుడు గుర్తిస్తున్నాడు, పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము. క్షామం అంటే కరువు, నష్టం చూడండి. తర్వాత బ్రతుకు ధరణి భోగములెల్ల బ్రతుకు ధ్వంసము చేయ. ఇదే పదము 31వ కీర్తనలో ఈరోజు 10వ వచనంలో, నా దోషము నా ఎముకలను క్షీణింపచేయుచున్నది, లోక భోగములెల్ల నా బ్రతుకును ధ్వంసం చేస్తుంది, నా జీవితాన్ని పాడు చేస్తుంది, నా కుటుంబాన్ని పాడు చేస్తుంది. మార్గము చూపుము ప్రభు ఆ ఇంటికి. తరలిపోయిరి నేను నమ్మిన నా స్నేహితులందరూ. అంతవరకు స్నేహితులు, ఎందుకబ్బా ఈ స్నేహితుడు దూరం పోతున్నాడు? వాందే తప్పు, ఆమెదే తప్పు. మనం సాధారణంగా అది మానవ స్వభావం కదండి, మానవ స్వభావం. అది కరెక్ట్ అయి ఉండొచ్చు. నిజంగానే కొన్ని సందర్భాలలో అవతల వాళ్ళదే తప్పు, అప్పుడు మనకు సమాధానం ఉంటుంది. కానీ ఎప్పటికీ వాళ్ళదే తప్పు కాదు. ఎందుకు నా స్నేహితులందరూ దూరం పోతున్నారు? నాలో ఏదైనా ఉందా? నేను నమ్మినటువంటి వాళ్ళందరూ కూడా నన్ను ఎందుకు ఎదిరిస్తున్నారు? నిష్కారణముగా నన్ను ఎందుకు ఎదిరిస్తున్నారు అంటే నాలో ఏదైనా ఉందా? తప్పిదం జరిగిందా? పశ్చాత్తాపమునంది పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము, పశ్చాత్తాపమునుంది తండ్రి క్షమ గోరుచు పంపుము క్షేమము. ప్రభుని దూసిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. 18వ అధ్యాయంలో ముఖము చెల్లడం లేదు. దేవుని దగ్గర ముఖం ఏమెత్తుకుంటావు? దేవుని దగ్గరకు వచ్చి పాపం చేసి దేవుని దగ్గర ముఖం ఎత్తుకుంటావా? ముఖం చెల్లడం లేదు. కానీ ధైర్యం ఎప్పుడు వస్తుందంటే సిలువ వైపు చూస్తే, అంటే సిలువ రక్తం వైపు చూస్తే, యేసుప్రభు నీ రక్తంలో నన్ను కడుగు అని పశ్చాత్తాప పడితే, ప్రభు నీదు సిలువ ముఖము చెల్లని నాకు ధైర్యము పుట్టించేను.
యేసు రక్తం వైపు చూస్తే, పశ్చాత్తాపంతో చూస్తే ధైర్యం వస్తుంది, లేకపోతే ముఖం చెల్లదు. ధనమే సర్వంబనుచు సుఖమే స్వర్గంబనుచు తండ్రిని వీడితి. ధరణి భోగములెల్ల బ్రతుకును ధ్వంసము చేయ దేవా నిన్ను చేరితి. ధరణి భోగములెల్ల బ్రతుకును ధ్వంసము చేస్తుందన్న విషయం చాలా మంది తెలియడం లేదు. భూలోకంలో దొరుకుతున్నటువంటి భోగాల వైపుకు వెళ్తున్నటువంటి వారికి కలిగేటటువంటిది నష్టము గుర్తించి, ధరణి భోగములెల్ల బ్రతుకును ధ్వంసము చేయ దేహి నేను చేరితి. దేహి అని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము. దేహి అని నీ, దేహి అంటే ఏం తెలుసా అండి? అడుక్కోడు. అయ్యా నన్ను కనికరించు ప్రభువా, ధ్వంసమైపోయాను నేను. దూరాదేశములోన బాగుండు నన్ను కొనుచు తప్పితి మార్గము. తరలిపోయిరి నేను నమ్మిన హితులెల్ల తరిమే దారిద్ర్యము. దరిద్రం వచ్చింది. నేను నమ్మిన స్నేహితులందరూ వెళ్ళిపోయారు ప్రభువా. దాక్షిణ్యమూర్తిని దయ నాపై చూపించి ధన్యుని చేయుము. దాక్షిణ్యమూర్తిని దయ నాపై చూపించి ధన్యుని చేయుము. మార్చుకుంటాను ప్రభువా, నా జీవితాన్ని మార్చుకుంటాను ప్రభువా. నమ్మదగినటువంటి యేసుక్రీస్తు మనకున్నాడు. కనికరం చూపే యేసుక్రీస్తు మనకున్నాడు. ఎంత ఘోర పాపము అయినా, ఎంత ఘోర నీకే తెలుస్తుంది పాపం, అది ఎవరికి తెలియదు. మనకే మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తే పశ్చాత్తాప మనసును ఆయనే కలిగిస్తాడు. నా తండ్రి నన్ను చూచి పరిగిడుచు ఏతించి నాపై బడి ఏడ్చెను. నవజీవమును గూర్చి ఇంటికి తోడ్కొని వెళ్ళి నన్ను దీవించెను. ఇప్పటి నుండి ప్రభా నా జీవితం మార్చుకుంటున్నాను.
నా జీవిత కథ ఎంత యేసు ప్రేమకు ధరలో సాక్ష్యమయ్యుండును. నా జీవిత కథ ఎంత యేసుకు ధరణిలో సాక్ష్యమయ్యుండును. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. యేసయ్య ప్రభా, నీ మాటలను బట్టి తండ్రి నీకు వందనాలు. ఈ మాటలను ప్రభా మా ప్రతి అవయవములోనికి, ఆత్మలోనికి, హృదయములోనికి పంపించి అక్కడున్నటువంటి ప్రతి చీకటి విషయమై, ప్రతి పాపం విషయమై పశ్చాత్తాపంతో ప్రభా నీ ఎదుటకు వచ్చుటకు సహాయం చేయము ప్రభా. అనేక నష్టాలకు, కష్టాలకు, దుఃఖాలకు కారణమైనటువంటి మా పాపమును నీ రక్తంలో కడిగివేసి సమాధానమును దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు రక్త క్షమాపణ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క పాపపు ఒప్పుకోలు, సహాయము, సహవాసము మనందరికీ సదాకాలం తోడై ఉండునుగాక. ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక.